హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేద్దామండి. ఇక్కడ వచ్చేసి నిన్న వీడియోకి కంటిన్యూ అనమాట. నిన్న కొంచెం లెంత్ అయిపోయింది అనేసి వీడియో ఈరోజు కొంచెం సగం పెట్టేశాను. అలాగే అత్తయ్య వచ్చినప్పుడు వండిన వంటలు కూడా పెట్టాను అనమాట. సండే రోజు చికెన్ మటన్ కర్రీ చేసాము పిల్లల కోసం, అత్తయ్య కోసం. ఈ మంత్ అయితే మేము తినట్లేదు. ఇది వచ్చేసి దోశ పిండి. దీని మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను నిన్నటి వీడియోలో చెప్పేశాను ఎలా చేసుకుంటాను అనేది. చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇంకా నేను మొత్తం దోశ పిండి రుబ్బినప్పుడు ఎంత రుబ్బినా సరే ముందు రోజు నేను నైట్ అంతా బయట పెడతాను. ఆ తర్వాత నెక్స్ట్ డే అంటే ఆ రోజు కావాల్సిన కొంచెం పిండి తీసుకొని దాన్ని మిగిలిన దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ రోజుకి సరిపడా తీసుకుంటున్నాను. ఇంకా మిగిలింది అలాగే మూత పెట్టేసుకొని గిన్నె ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇది ఒక 2-3 డేస్ కాబట్టి నేను కొంచెం తక్కువనే రుబ్బాను. 2 గ్లాసెస్ అలాగా బియ్యం వేసేసుకొని పొట్టుపప్పు అయితే ఒక గ్లాసు, మినపగుండ్లు అయితే హాఫ్ గ్లాస్ వేస్తాను. ఎందుకంటే పొట్టుపప్పు క్లీన్ చేసేటప్పుడు చాలా వరకు అంతా పోతుంది కాబట్టి మనకి పప్పు అనేది సరిపోదు అనమాట దోశకి. మనం తినేదే కొంచెం వాటి నుండి బలం కోసం కాబట్టి ఇడ్లీ దోశ పప్పు కొంచెం నేను ఎక్కువగానే వేస్తాను. బియ్యం వల్ల ఏం యూజ్ ఉండదు కాబట్టి పప్పే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు యాడ్ చేసుకుని అలా నానబెట్టుకోవాలన్నమాట. పిండి నానబెట్టడం కూడా అంటే మిక్సీ పట్టడం కూడా మెత్తగా పట్టాలన్నమాట. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా పట్టేసుకోవాలి. నానబెట్టడం కూడా మార్నింగ్ ఎప్పుడో తొందరగా నానబెట్టేసి ఈవినింగ్ కూడా తొందరగా రుబ్బుకుంటే పిండి పర్మెంటేషన్ అవుతుంది, ఒదుగు అవుతుంది, టేస్ట్ కూడా ఉంటాయి దోశలు. మీకు ఒకవేళ ఒక్క రోజుకి రుబ్బుకున్న వాళ్ళు కొంచెం అన్నం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను 2-3 డేస్కి సరిపడా రుబ్బాను కదా, అన్నం అయితే ఏం వేయను. ఓన్లీ మనకి మెంతులు మాత్రం వేస్తాను. కొంతమంది అటుకులు, మరమరాలు, అన్నము ఇంకా చాలా యాడ్ చేస్తారు దాంట్లో. నేనైతే ఏం వేయను అలాంటివి, ఎందుకంటే ఎక్కువ రోజులు తినకూడదు, పాయిజన్ లాగా అవుతుందంట అన్నం వేసేసి రుబ్బితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. మనకి మామూలుగా అన్నం అయితే పాడైపోతుంది కదా, సేమ్ దాంట్లో ఉన్న అలాగే అవుతూ ఉంటుంది కాబట్టి కొంచెం 1-2 రోజులకైతే ఏం కాదు వేసే అంటే అట్లా వేస్తేనే మాకు బాగుంటుంది అనుకున్న వాళ్ళు కొంచెం అన్నం వేసుకొని రుబ్బుకోవచ్చు ఒక్క రోజుకి 2 రోజులకి. ఇక్కడ వచ్చేసి దోశ వేస్తున్నాను. పక్కనేమో పాలు కాగి చల్లారాయి. నెక్స్ట్ ఇంకా రైస్ కూడా పెట్టేశాను పిల్లలకి. ఇది మార్నింగ్ అనమాట, లంచ్ బాక్స్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసి అన్నీ రెడీగా పెట్టి ఇంకా మా దీవెనమ్మకైతే జడలు వేసేయాలి. ఈరోజు లంచ్ బాక్స్లో కర్రీ వచ్చేసి ఏం చేశాను, శనగపప్పు క్యాబేజీ కర్రీ చేశాను అనమాట. శనగపప్పు దేంట్లో వేసినా టేస్ట్ బాగుంటుంది కదా. బీరకాయలు, ఆలుగడ్డలు, పాలకూరలో, క్యాబేజీలో ఓన్లీ శనగపప్పు కర్రీ, ఆనియన్ శనగపప్పు కర్రీ కూడా చాలా బాగుంటుంది. చాలామంది తెలిసే ఉంటే, తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. పాలకూర కూడా చాలామంది తినరు కదా పిల్లలు, శనగపప్పు వేస్తే బాగుంటుంది. పప్పుల కోసమైనా తింటారు ఆకుకూరని.
ఇక్కడ వచ్చేసి దోశ వేస్తున్నాను. దోశ పలచగా రావాలంటే కొంచెం ప్యాన్ మంచిగా హీట్ అవ్వాలండి. మనం స్ప్రెడ్ చేసేదాన్ని బట్టి ప్యాన్ హీట్ని బట్టి వస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి అతుక్కుంటాయి చూడండి, ఇంకా అది సరిగ్గా హీట్ అవ్వనప్పుడు అతుక్కుంటూ ఉంటుంది. కరెక్ట్గా హీట్ అవ్వాలి, అప్పుడు మనం దోశ వేసి స్ప్రెడ్ చేస్తే మంచిగా వస్తుంది పలచగా. నీళ్ళు నీళ్ళుగా చేసేస్తే నాకు అప్పుడు తెలియక పెళ్ళైన కొత్తలో మొత్తం అంతా కొంచెం వాటర్లా కలిపితే పలచగా రావాలని స్టవ్ పైన చింది ఆ ప్యాన్ హీట్కి చాలామంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. దోశ వేస్తే ఇంతకుముందు చాలామందికి కూడా అలాగే అయ్యి ఉండేది. స్టవ్ వెనక గోడకి, దోశ మీద, పక్కనుండి గిన్నెల మీద కూడా పడేది. ప్యాన్ హీట్గా ఉండేది, ఇది నీళ్ళు నీళ్ళుగా ఉండేది పిండి. స్ప్రెడ్ చేసినప్పుడు వంక టింకరగా ఇట్లా వచ్చేదన్నమాట. ఇప్పుడు అంటే మన బయట కూడా చూడండి దోశ వేసేవాళ్ళు కొంచెం చిక్కగానే ఉంటుంది గట్టిగా, దాన్ని ఇక స్ప్రెడ్ చేస్తూ ఉంటే పల్చగా వస్తుంది అనమాట. ఇంతకుముందు ఏమనుకునేదంటే దోశ అంటే పిండి నీళ్ళ నీళ్ళగా ఉంటేనే మంచిగా వస్తుంది ఏమో పల్చగా అని. అలా కాదు, మనకి కొంచెం తిక్గా ఉంటేనే దోశ బాగా వస్తుందని అర్థమైంది. కొంచెం దోశ కలర్ రావాలి అనుకున్న వాళ్ళు కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం పిండిలో కాకుండా ఏ రోజైతే పిండి సపరేట్గా తీసుకొని వేసుకుంటామో దాంట్లోనే ఒక స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటే మనకి హోటల్లో వచ్చినట్టు వస్తుంది అనమాట దోశ కలరు. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ట్రై చేయండి మీకు ఒకవేళ ఈ టిప్ నచ్చితే కనుక. అంత తీయగా ఏముండదు, అసలు తీయగా మనం షుగర్ వేసినట్టే తెలియదు, కాకపోతే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, స్వీట్ ఉండదు. కానీ అలాగా దోశ అయితే వేసి ముందే పెట్టేస్తాను, ఎందుకంటే పిల్లలు ఇంకా వాళ్ళు రెడీ అయిపోయిన తర్వాత టైం అంతా వేస్ట్ అవుతుంది కదా, ఊరికే కూర్చుంటారనేసి నేను కర్రీ చేయకముందే దోశ కానీ ఇడ్లీ కానీ వేసేసి పక్కన పెట్టేస్తాను. వాళ్ళు వచ్చి అవి తీసుకొని నాకు వంట అయ్యేలోపు తినేస్తారు. ఆ తర్వాత ఇంకా వాళ్ళు రెడీ అయ్యేదేముంటే దీవెనకు జడేయడము, లేదంటే దీవెన్ బాబు షూ వేసుకోవడము, బ్యాగ్ సర్దుకోవడం, వాటర్ పట్టుకోవడం అలాంటివన్నీ చేసుకుంటారు కదా, అందుకే ముందు పెట్టేస్తాను. ఇక్కడ వచ్చేసి ప్యాన్ ఆల్రెడీ హీట్ చేసేస్తున్నాను, రైస్ పెట్టేశాను, పాలు కూడా కాగి చల్లారిపోయాయి. కొన్ని పాలు తీసేసి పక్కన పెట్టి మిగిలిన పాలతోటి నేను టీ పెట్టేస్తాను. ఇప్పుడు కొంచెం టైం పడుతుంది కదా సిమ్లో పెట్టి మరగడానికి, అందుకే టీ అయితే పెట్టేస్తున్నాను. పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ అయితే కొంచెం ఏదైనా వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే కొంచెం పని ఉంటుంది, కానీ నార్మల్ టైంలో నాకు ఈవినింగ్ కొంచెం పని తక్కువగానే ఉంటుంది. ఏమైనా ఉంటే బట్టలు ఏమైనా మిషన్లో వేసిన ఉంటే ఆరేయడము, లేకపోతే ఆరిన ఉంటే తీసుకొచ్చి మడత పెట్టేసుకోవడం ఉంటుంది, మళ్ళీ ఇంకా వంట చేసుకోవడం ఉంటుంది, అంతే. పెద్దగా ఏముండదు. ఇంకా గిన్నెలు అయితే ఎట్లాగో తోమడానికి వస్తుంది కాబట్టి ఆవిడ, నాకు గిన్నెల పని అయితే ఏముండదు. బట్టలు, ఇల్లు ఊడ్చడము, వంట చేసుకోవడం అంతే ఉంటుంది. ఎవరికైనా మ్యాక్సిమం పని ఈవినింగ్ పని తక్కువగా ఉంటుంది అని అనుకుంటున్నా నేను. మార్నింగే ఉంటాయి అన్నం, కూరలు, టీలు, టిఫిన్లు అన్నీ. కొంతమందికి 1 వరకు కూడా పని అవ్వదు అనమాట. నాకు పిల్లలకి స్కూల్ ఉంటే మాత్రము 9 కల్లా ఇంట్లో పని అయిపోతూనే ఉంటుంది మ్యాక్సిమం. ఇంకేదైనా మేము వీడియో షూట్ చేసుకోవాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కానీ నార్మల్ టైంలో కంటే స్కూల్ ఉన్నప్పుడే నాకు పని తొందరగా అయిపోతుంది ఎవరికైనా సరే. వాళ్ళతో పాటే వంట చేసేసుకుంటాము, వాళ్ళతో పాటు వాళ్ళు వెళ్ళంగానే టిఫిన్ చేస్తాము, అన్నీ కరెక్ట్గా ఉంటాయి అన్నమాట.
టిఫిన్ టైం కానీ లంచ్ టైం కానీ అన్ని డిన్నర్ అయినా సరే పిల్లలు పడుకోవాలి తొందరగా, మళ్ళీ మార్నింగ్ లేవాలి అన్నా తొందరగానే తినేస్తాము 8 కల్లా. ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను. పక్కన టీ కూడా పెట్టేశాను కదా. దోశ మనకి ప్యాన్ అతుక్కోకుండా రావాలంటే ఆయిల్ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ డ్రాప్స్ వేసేసుకొని ఉల్లిగడ్డతో రుద్దుకోవాలి. ఆ మిగిలిన ఉల్లిగడ్డ అంటే కర్రీలో కట్ చేశాను కదా నేను, దానిపైన ఇట్లా కొంచెం కట్ చేస్తాను కదా వేర్లు ఉన్నకెళ్ళి దాంతో రబ్ చేస్తాను. మొత్తం ఉల్లిగడ్డ అంతా వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇంకే రోజు ఆ రోజు పడేస్తూ ఉంటాను. పెద్ద ఉల్లిపాయ తీసి సగాన్ని కట్ చేసి అది వేస్ట్ చేయడము, లేదంటే మొత్తం అలాగే పెట్టేసి దోశలు అయిపోయింది దాకా దాన్ని యూజ్ చేసి దానికి దోమలు వాళ్తాయి, ఏదేదో వాళ్తూ ఉంటాయి కదా దానిపైన, అంత మంచిగా అనిపించదు. ఇంకా నేను ఇది ఏ రోజుకి ఆ రోజు పడేస్తూ ఉంటాను అనమాట. దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. మనకి ఇది ఉల్లిపాయ ముక్కే కాకుండా ఆలూతో కూడా మంచిగా వస్తుంది దోశ. ఆలూతో రబ్ చేసినా సరే ఈజీగానే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి ఎవరికైనా దోశ పైన అతుక్కుంటే కనుక. ఇది తీసుకొని నేను 3.5 ఇయర్స్ అయింది. అంటే కంపెనీది ఏం కాదు, నార్మల్దే, కాకపోతే బాగానే వస్తుంది. మనం ఆయిల్తో సీజనింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. దోశ ఒకవేళ రాకపోతే కొంచెం ఆయిల్ వేసి ప్యాన్ బాగా హీట్ చేసి ఆనియన్ ఆలుగడ్డతో ఇట్లా రుద్దామంటే ఇంకా చక్కగా వచ్చేస్తాయి దోశలన్నీ. అదనమాట. మామూలుగా వాయిస్ ఓవర్తో చేద్దాం అంటే వాయిస్ ఓవర్ లేకుండా డైరెక్ట్ వాయిస్తో చేస్తే పొద్దు పొద్దున్నే ఏమేమో అమ్మడానికి వస్తూ ఉంటే, ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నా కూడా సరే అట్లనే సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక పొద్దున్న పిల్లలు అరవడము, కొట్టుకోవడము, పక్కన పని, ఈ అమ్మడానికి వస్తూ ఉంటాయి కదా అన్నీ, ఈ సౌండ్లే వస్తూ ఉంటాయి. నేను చెప్పేది అసలు వినిపించదు. ఇంకా మైక్ పెట్టుకొని ఇవన్నీ చేయాలంటే ఫోన్ పెట్టి రింగ్ లైట్ పెట్టి మైక్ పెట్టుకొని ఇవన్నీ సర్దేసరికి స్కూల్ టైం కాస్త అయిపోద్ది అనమాట. ఇంకా కర్రీ చేస్తున్నాను ఇప్పుడు. క్యాబేజీ ఆల్రెడీ నైట్ కొంచెం కట్ చేసి పెట్టాను, మళ్ళీ సరిపోదనేసి ఆ మిగిలిన హాఫ్ కూడా తీసుకొచ్చేసాను కట్ చేసుకోవడానికి. కర్రీ కోసం చెప్పాను కదా ఆనియన్ కట్ చేసి పెట్టానేసి ఆయిల్ వేసేసుకొని ఆనియన్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి నానబెట్టిన శనగపప్పు వేసేసుకొని నెక్స్ట్ ఇంకా క్యాబేజీ కట్ చేసుకున్న క్యాబేజీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా మధ్యాహ్నం కూడా వంట చేసామన్నమాట. మళ్ళీ మార్నింగ్ మేము బయటకు వెళ్ళేది ఉంది, ముకుంద ఇది షూటింగ్ ఉందన్నమాట వీడియోస్ కోసం అనేసి, అందుకని నేను తొందరగానే వంట చేసేస్తున్నాను. ఏదైనా వీడియో పర్పస్ ఏదైనా రెసిపీ చేయాలంటే పిల్లల వరకే చేస్తాను. మేము కూడా బయటకు వెళ్ళేది ఏదైనా ఉంది అనుకుంటే మాత్రం ఇంకా వాళ్ళతో పాటే మాకు కూడా చేసేసుకొని వెళ్ళిపోతాం అనమాట. ఎందుకంటే అక్కడ షూటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఆకలి వేస్తుంది, ఓపిక ఉండదు కదా వచ్చి వండుకొని తినాలంటే. అందుకే మార్నింగే రైస్ కూడా పెట్టేశాను, కర్రీ కూడా చేసేసాను, అంత రెడీ అయిపోయింది. ఇంకా కాకరకాయ కర్రీ ఉంది. మా దీవెన పక్కన వస్తాడు చూడండి, నాకు కాకరకాయ పెట్టు అని. మా దీవెన 2-3 డేస్ నుండి కాకరకాయే తీసుకెళ్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్కి బాగా నచ్చిందంట. వాళ్ళ ఫ్రెండ్ కాకరకాయ తినదంట. ఈ కాకరకాయ కర్రీ తిని బాగా నచ్చింది, ఎలా చేసే మమ్మీని రెసిపీ చెప్పవను మీ మమ్మీనని దీవెన అన్న మా ఛానల్లో ఉంటుంది చూడు, నీకు లింక్ పంపిస్తా అని చెప్పింది అనమాట. నిన్న నైట్ వచ్చిన తర్వాత పంపించింది. అలా ఉంది. ఒకవేళ మీరు చూడని వాళ్ళు ఉంటే మన MDT veg food ఛానల్లో ఉంటుంది. కాకరకాయ ఫ్రై చేసాము, 2 kgs చేసాము, 2 డేస్లో అయిపోయింది. చాలామంది కాకరకాయ తినరంటారు. నేను వీడియో పెట్టిన తర్వాత చాలామంది మేము కూడా తింటాం, నేను ఇలాగే చేస్తాను అక్క, మా పిల్లలు కూడా ఇష్టమని. అంటే 50-50 ఉన్నారనమాట కాకరకాయ ఇష్టం ఉన్న వాళ్ళు. హెల్త్కి చాలా మంచిది. కాకపోతే నేను చేసింది ఏంటంటే మామూలు ఎప్పుడైనా మామూలు ఫ్రై చేస్తాను, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసి. ఇది డీప్ ఫ్రై చేసి చేశాను. అంటే ఒక 1 వీక్ పాటు ఉంటుందేమో, ఎప్పుడైనా లేటుగా లేచినప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు పిల్లలకి బాక్స్లో పెట్టొచ్చు అనేసి. ఇంకా మా వాళ్ళు అయిపోయిందాక అందులోనే ఏమంటారు, అందులోనే అంటారు చూసారా, తిని అది అయిపోయిందాక దాంట్లోనే ఉంటుంది అనేసి. ఏది చేసినా నచ్చదు, ఇంకా ఇష్టమైంది పక్కన ఉన్నప్పుడు. అలాగా దోశ వేయడం అయిపోయింది. పిల్లలు స్నానం చేసేసి రెడీ అయిపోయి వచ్చారనమాట. ఇంకా నాకు రైస్ కూడా అయిపోయింది. కొంచెం చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు బాక్సులో పెడతాను. మా దీవెనకేమో ఇంకా కలుపుకోవడం రావట్లేదు, ఇంట్లో కలుపుకోవడం రావట్లేదు, కలిపిమంటాడు, స్కూల్లో కూడా రావట్లేదు. 4th క్లాస్కి వచ్చాడు. దీవెన 2 years అవుతుంది స్కూల్లో కలుపుకోవడం, అంటే కలుపుకొని తినడం. రెజోనెన్స్లో ఖమ్మంలో స్కూల్లో చదివినప్పటి నుంచి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు కలుపుకోవడం అలవాటు చేసుకుందనమాట. 5th క్లాస్లో అలవాటు చేసుకుంది. 5th, 6th, ఇప్పుడు 7th, 3 years అవుతుంది కలుపుకొని తినబట్టి. వాళ్ళ తమ్ముడికి ఇప్పుడు చెప్తుంది, సరే తమ్ముడు 4thగా 5th class నుండి కలుపుకొని తింటాలే అనేసి నేను ఎన్ని రోజులు కలిపి పెడతామమ్మా అని. వాళ్ళకంటే చిన్న వాళ్ళకి వీళ్ళు చెప్పి చెప్పి వినకపోతే అంటే చెప్పింది వినకపోతే వీళ్ళకి కోపం వస్తుంది. మనం మాత్రం పెద్దవాళ్ళైనా ఎవరినైనా పేరెంట్స్ అయినా వాళ్ళకి ఏం చెప్పొద్దు ఏమన్నది, వాళ్ళకి కోపం వస్తుంది అనమాట. వాళ్ళ తమ్ముడు మాత్రం ఆ మాట వినాలి, కానీ ఇట్లా చేయొద్దు అట్లా చేయొద్దు అని చెప్తే సేమ్ అదే ఫార్ములా వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి నచ్చదనమాట. క్యాబేజీ కూర కూడా అయిపోతుందండి. నేనైతే ఇలాగే చేస్తాను రెగ్యులర్గా. ఏ పప్పులు వేసినా సరే దీవెన ఏం మాట్లాడకుండా తినేస్తాడు. శనగపప్పు కొంచెం ఎక్కువగా అనిపిస్తే వాడికి కర్రీలో పాలకూర, ఆలుగడ్డ, ఓన్లీ శనగపప్పు కర్రీ, క్యాబేజీలో ఇట్లా బాగా ఇష్టంగా తింటాడు పప్పులు. కొంతమంది చిన్నప్పుడు కూడా కర్రీలో తాలింపు గింజలు వస్తే కూడా ఇట్లా వేరుకొని తినేది దీవెన్ బాబు, బాగా గుర్తుంది నాకు. అవే అవే పెట్టమనేవాడు. ఒక్కొక్క ముద్దకు ఒక్కొక్కటి వేరే ఎక్కడుందో పక్కన. మేము తినేటప్పుడు మా వారు కానీ నేను కానీ తీసి మా దాంట్లో పప్పులు వస్తే వాడికి తినిపించేవాళ్ళం. టేస్ట్ బాగుంటుంది కదా అందుకని.
ఉప్పు కారం కూడా వేసేసాను, మొత్తాన్ని మూత పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి అత్తయ్య ఉన్నప్పుడు చేసామని చెప్పాను కదా, ఇంకా మేమైతే తినట్లే, పిల్లల కోసం మా అత్తయ్య కోసం half KG mutton half KG chicken తీసుకొచ్చారు. ఇంకా అత్తయ్య ఆ రోజు మధ్యాహ్నం వెళ్ళారనమాట. తీసుకెళ్ళండి అంటే వద్దన్నారు, ఇంకా వద్దులే అని. కాకరకాయ మాత్రం తీసుకెళ్లారు నచ్చిందని. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. మా దీవెన్ మటన్ అంత ఇష్టంగా తినడు, వాడికి టేస్ట్ అనిపించదో నచ్చదో ఏమో తెలియదు, కానీ చికెనే టేస్టీగా ఉంటుంది నాకు తెలిసి. చాలామంది మటన్ అనుకుంటారు కానీ చికెన్ మంచిగా వండేలా మన చికెన్తో కర్రీ చేయొచ్చు, పులుసు చేయొచ్చు, ఫ్రై చేయొచ్చు, చాలా వెరైటీస్ చేయొచ్చు స్నాక్స్. మటన్తో అట్లా ఏం చేయలేం, చేస్తే ఒక ఫ్రై, పచ్చడి, కర్రీ మాత్రమే చేస్తాము, ఇంకేం చేయలేము అనమాట దాంతో ఎక్కువగా. అంటే ఎవరికి నచ్చేది వాళ్ళకి నచ్చుతుంది టేస్ట్. మా ఇంట్లో ఎక్కువ చికెనే ఉంటుంది. ఫిష్ అయితే ఇంకా రేర్ అనమాట, ఎప్పుడో ఒకసారి, ఎవరికి ఇష్టం ఉండదు. పులుసు కూరలు అంటేనే దగ్గరికి రానివ్వరు వీళ్ళెవరు కూడాను. నాకైతే ఇష్టం కానీ పెద్దగా ఏం, నేను కూడా ఒక్కదానికోసం ఏం వండుకుంటా అనేసి వండుకోను. ఫిష్ మళ్ళీ ఫ్రై చేస్తే తింటారు కానీ పులుసులు అట్లా చేస్తే ఎక్కువ తినరు. ఏదైనా ఒక పూటకి కొంచెం 1-2 పీసులు అంతే. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసేసుకొని మగ్గిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి సిమ్లో పెట్టి మూత పెట్టేసి అదే స్లోగా మగ్గుతుంది. ఆ రోజు వంట అయ్యేసరికి 1:30 అయిపోయింది. ఇంకా అత్తయ్య ఆ రోజు ఫ్రెష్ అవుతా ఉన్నారనమాట. వంట అయ్యేసరికి స్నానం చేసేసుకొని రెడీ అయిపోయి తినేసి ఇంకా ఖమ్మం అయితే వెళ్ళిపోయారు. ఈసారి తొందరగా వెళ్ళారనమాట, 3 డేస్కి ఫంక్షన్ ఉందనేసి. చికెన్ కూడా యాడ్ చేశాను. ఇంకా అది కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం అది యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నీట్గా కడిగేసి పెట్టేశాను. చికెన్ షాప్ ఇంత పెద్ద పెద్ద పీసులు ఎందుకు ఫ్రైకి అని అంటే, అక్కడ చూస్తే వాళ్ళు కట్ చేసేటప్పుడు చెప్పినా సరే వాళ్ళు చూసినప్పుడు అక్కడ చిన్నగానే అనిపిస్తుంది, ఇంటికి తీసుకురాగానే పెద్దగా ఉంటాయంటే. మా వారు ఎప్పుడు చెప్పే డైలాగ్ అది. అక్కడ చిన్నగానే ఉన్నాయి, ఇంటికి తీసుకురాగానే అంతే వాళ్ళు పెద్ద దాని మీద పెద్ద కత్తితో చేస్తుంటే చిన్న చిన్నగా వచ్చింది అనిపిస్తుంది ఏమో మరి తెలియదు. కానీ ఇంటికి నాకు చికెన్ పీసెస్ అంత పెద్ద పెద్దగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. ఫ్రైకి అయితే కొంచెం చిన్నగా ఉంటేనే బాగుంటుంది, కర్రీకి అయితే కొంచెం పెద్దగా ఉండాలి, ఇంకా బిర్యానీకి అయితే కొంచెం ఇంకా పెద్దగా ఉంటే బాగుంటుంది అనేసి ఇంకా వాళ్ళ ఇష్టం అనమాట. నా దగ్గర కూడా ఉంది కానీ చాకు ఇంకా నేను అంత టైం అని తీసుకోలేము, ఆల్రెడీ టైం 1 అయిపోయింది అనేసి ఇంకా ఎలా ఉందో అలాగే వండేసాను. అది స్లోగా మగ్గుతూ ఉందన్నమాట, సిమ్లో పెట్టేశాను. కుక్కర్లోనేమో మటన్ కర్రీ చేశాను. ఎక్కువ స్పైసీ చేయలేదు, పిల్లలు తింటున్నారు, ఇంకా అత్తయ్య అసలు ఉప్పు కారం తినరు కాబట్టి కొంచెం ఆయిల్ వేసేసి ఉప్పు కారం చాలా తక్కువగా వేశాను. అందుకే కర్రీ కూడా రెడ్గా ఉండదు. మామూలుగా మేము తింటే కనుక కనీసం 3-4 స్పూన్లు కారం యాడ్ చేస్తాను నేను. నాన్ వెజ్కి అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువగా వేస్తాను. చికెన్లో అయితే కొంచెం వేసాను, మా దీవెన్ తింటాడు కదా ఇష్టంగా, అత్తయ్య తినరు. దీవెన కోసం వాళ్ళ కోసం కాబట్టి కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది అనేసి దాంట్లో కొంచెం ఎక్కువ వేసాను.
మటన్ మాత్రం ఉప్పు కారము అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం లేకుండా కొద్ది కొద్దిగా వేసి నార్మల్గా చేశాను అనమాట. అయిపోయింది. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని ఉల్లిపాయలు అది మగ్గిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకొని మళ్ళీ కాసేపు మగ్గిన తర్వాత పచ్చి ధనియాల పొడి, ఉప్పు కారం యాడ్ చేసి కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా 4-5 విజిల్స్ అయితే పెట్టేశాను. ఈ కుక్కర్లో సరిపోతుంది అంతా. మామూలుగా పాత కుక్కర్ అయితే 6-7 వరకు వస్తాయి అన్నమాట. దీంట్లో కొంచెం తొందరగానే అవుతుంది. కుక్కర్లో వండడం మంచిది కాదంటారు కానీ ఈజీగా అనిపిస్తుంది. రైస్ కానీ కర్రీస్ కానీ తొందరగా అయిపోతాయి. అన్నం కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే కొంచెం గట్టిగా లావుగా లేకుండా మంచిగా వస్తుంది రైస్. ఇంకే ఒక్కసారి కుక్కర్ అలవాటు అయింది అంటే తర్వాత మళ్ళీ దేంట్లో వండినా మనకు అంత నచ్చదు, అంత బాగుంటుంది రైస్. కాకపోతే తినకూడదంట పప్పు కుక్కర్లో అయినా దేంట్లోనైనా సరే ఏ కుక్కర్ అయినా రైస్ తినొద్దు అని. మామూలుగా గాలికి వండి వార్చినవి గంజి వార్చినవి అవే తినాలంటారు. కాకపోతే ఈ రోజుల్లో మ్యాక్సిమం 99% ఎక్కువ ఇవే వాడుతున్నారు. మనకి ఊర్లలో కూడా కుక్కర్లోనే వండుతున్నాం అన్నమాట. గిన్నెలల్లో వండే వాళ్ళు కూడా ఉన్నారు కానీ ఎక్కువ మాత్రం కుక్కరే. పప్పుకైనా రైస్కైనా కర్రీకైనా పులుసుకైనా ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది, ఈజీగా అయిపోతుందని. ఇప్పుడు ఎలా అయిపోయారంటే మనకి టేస్ట్కి ఒకటి, ఈజీగా అవ్వడానికి ఒకటి, ఈ రెండే ఆలోచిస్తున్నాము. మ్యాక్సిమం అందరూ అంతే ఉన్నారు, ఒక్కళ్ళని కాదు. అయిపోయింది. ఇంకా కొంచెం మగ్గాలి. మనం ఎంత కలిపినా ఇంకా కొంచెం వేడి అది తగిలితేనే కాసేపు అలా మగ్గుతుందని. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చేసింది. ఇది కొంచెం స్లోగా చిన్న బర్నర్ పైన పెట్టాను కదా, స్లోగా కుక్ అవుతుంది. యాక్చువల్గా చిన్న చిన్న పీసెస్ అయితే బాగుంటుంది కానీ మొత్తం అంతా పెద్ద పెద్ద పీసెస్ తీసుకొచ్చారనమాట. వెజ్ నాన్ వెజ్ వేరు వేరు పెట్టండి అంటారు. అంతే, ఇవి కొంచెం వ్లాగ్ కదా, Maa Palle Vanta ఛానల్లో మనకి వెజ్ నాన్ వెజ్, బయటికి వెళ్ళినవి, టూర్కి వెళ్ళినవి, ఇంట్లో వర్క్స్ అంటే రెగ్యులర్ వ్లాగ్స్, చిన్న చిన్న వంటలు, పిల్లలు, పని అన్నీ మిక్స్ అయ్యి ఉంటాయండి. వెజ్ నాన్ వెజ్ అంటే స్పెషల్ రెసిపీస్ చేసినప్పుడు మాత్రమే నేను ఎండిటీ వెజ్ ఫుడ్ ఛానల్లో, ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇందులో అయితే అన్నీ ఉంటాయి మనకి. మీరు ఫస్ట్ నుంచి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఇందులో పెట్టమాకండి నాన్ వెజ్ అంటారు. ఇది అన్నీ మిక్స్ అయ్యి ఉంటుంది, వ్లాగ్ కదా. దీంట్లోనే నాకు ఇంట్లో పని ఉంటుంది, ఏదన్నా నేను ఏదైనా టిప్స్ చెప్పాలన్నా, ఏదైనా దేని గురించి అని చెప్పాలన్నా, పిల్లలు కానీ, నా రెగ్యులర్ యాక్టివిటీస్ కానీ, లేదంటే టూర్కి వెళ్ళినవి కానీ మొత్తం అన్నీ ఉంటాయి. ఫస్ట్ నుంచి చూడండి మన ఛానల్ని. మొత్తం సింపుల్ అంటే చిన్న చిన్న వంటలు, అది వెజ్ కానీ నాన్ వెజ్ కానీ టిఫిన్స్ కానీ ఏదైనా సరే ఈ వ్లాగ్లో మొత్తం అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి అన్నమాట. నేను అంటే కొత్తగా ఏం పెట్టట్లేదు దీంట్లో. అంటే మామూలుగా చిన్న చిన్న రెసిపీ చేసినప్పుడు ఖచ్చితంగా దీంట్లోనే పోస్ట్ చేస్తాను. ఏదైనా స్పెషల్ రెసిపీ అయితే మాత్రమే సపరేట్ నాన్ వెజ్ ఛానల్లో పెడుతూ ఉంటాను అనమాట. అలా ఉంటుంది. అంటే కొత్తగా చూస్తున్నారేమో నాన్ వెజ్ దీంట్లో పెట్టమాకండి అని కామెంట్ చేస్తున్నారు. అది మటన్ కూడా కొంచెం మగ్గింది. ఇంకా దీంట్లోనే ఉప్పు కారం యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా మూత పెట్టేసామంటే ఉడుకుతుంది. చెప్పాను కదా ఉన్న వరకు కారం ఒక స్పూన్ కూడా నిండా లేదు. ఒక స్పూన్ 1.5 స్పూన్ అయితే సాల్ట్ వేసాను, ఒకటే స్పూన్ కారం వేసాను. అందుకే కూర మామూలుగా నేను రెగ్యులర్గా మేము తిన్నప్పుడు వండిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కలర్ కానీ. అది పక్కన చికెన్లో కొంచెం వాటర్ యాడ్ చేశాను, ముక్కలు కొంచెం పెద్దగా ఉన్నాయి ఉడకాలి కదా అనేసి. టమాటా వేస్తేనేమో తినడు దీవెన్ కూడా, కూర అంటే డిఫరెంట్గా ఉందని వెంటనే గుర్తుపట్టేశాడు అనమాట. నాకు కర్రీ కర్రీలాగా వండితేనే చూడడానికైనా తినడానికైనా మంచిగా అనిపిస్తుంది. అంటే మా టేస్ట్ తగ్గట్టుగా. దీంట్లో ఏమీ వేసినట్టు అనిపించలేదు నాకు, అసలు కర్రీ వండినట్టుగా కూడా అనిపించలేదు అనమాట. అలా ఉంది. ఉప్పు లేదు, కారం లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు, పసుపు లేదు, ఊరికే వాటర్లో ఉడకబెట్టినట్టుగా ఉంది. అట్లుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి కర్రీ మొత్తం అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా చూద్దాం. చూడండి ఇలా ఉందన్నమాట దగ్గరికి 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇంకా కాసేపు మామూలు స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టేశాను దగ్గరికి అయ్యేంత వరకు. అత్తయ్యకి 2-3 ముక్కలు వేయగానే చాలు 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 చాలని, యాక్చువల్గా హార్ట్గా ఇట్లా స్టంట్ వేశారు కదా మటన్ ఎక్కువ తినకూడదని. ఇంకా ఖమ్మంలో అయితే అసలు తెచ్చుకొని తినట్లేదు, ఫంక్షన్కి వెళ్ళినా తక్కువ, బయట మసాలాలు వేస్తే పడట్లేదు, ఇంక ఇంట్లోనే కదా అనేసి ఒక్క పూట కదా తినండి అని చెప్పాము.